ఏ విధంగానైతే అందరి భాగస్వామ్యం కోరుతా ఉన్నామో, ప్రజలు మరియు వ్యక్తిగతల భాగస్వామ్యంకి సంబంధించి ఒకటి పరిశ్రమల భాగస్వామ్యం పాత్రకు సంబంధించి ఈరోజు చాలామందికి కూడా మేము ఈ విషయంలో ఒక స్పష్టత ఇవ్వదలుచుకున్నాం. ప్రస్తుత మరియు భవిష్యత్తు మార్కెట్ అవసరాలను మరియు పాఠ్యాంశాలను అమలు చేసే పరిశ్రమ సంబంధిత పాఠ్య ప్రణాళిక యొక్క లోతైన రూపకల్పన చేపట్టబడుతుంది అధ్యక్ష. ఫ్యాకల్టీ నియామక ప్రక్రియలో చురుకైన ప్రమేయం మరియు వారి సంస్థ నుండి అనుభవజ్ఞులైన నిపుణులను అనుబంధ అధ్యాపకులు మరియు అతిథి అధ్యాపకులుగా నామినేటెడ్ చేయబడుతుంది అధ్యక్ష. ముందస్తు అవసరాలు, అర్హత ప్రమాణాలను జాబితా చేయడంలో పాల్గొనటం మరియు ప్రవేశ ప్రవేశాల కోసం సంబంధిత విద్యార్థుల మూలాంకన విద్యాల విధానాలను ఏర్పాటు చేయటం, శిక్షణ కోసం కీలకమైన సంబంధిత మౌలిక సదుపాయాలు మరియు ల్యాబ్ సౌకర్యాలు సెటప్ను సులభతరం చేయటం, ప్రాధాన్యతగా పూర్తి కాలేని పాక్షికంగా నిధులు సమకూర్చడం ద్వారా ఈరోజు మేము పరిశ్రమల భాగస్వామ్యాన్ని తీసుకోవడం జరుగుతుంది అధ్యక్ష. విద్యార్థులకు ఇంటర్న్షిప్స్ అనే ఒక అప్రెంటిస్షిప్స్ అనే ప్రోగ్రామ్ని కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి ఈ రాష్ట్రంలో చదువుతూ ఉన్న విద్యార్థులు ఏ కోర్స్ అయినా కానీ, ఈరోజు బీకామ్ కానీ, బీఎస్సీ కానీ, బీఏ కానీ, ఫార్మా కానీ, ఇంజనీరింగ్ కానీ, వీటందరికీ కూడా మరి మనము మనం అప్రెంటిస్షిప్, ఇంటర్న్షిప్ ప్రోగ్రాం పెట్టాలని ఈ రాష్ట్రంలో చదువుతా ఉన్న విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు ఉద్యోగ శిక్షణ అవసరాలను సృష్టించడం, అదేవిధంగా మెంటర్షిప్ ప్రోగ్రామ్స్లను కూడా అభివృద్ధి చేయడం మరియు ప్లేస్మెంట్ హామీని అందజేయడానికి ఇది ఒక ప్రయత్న భాగంలో ఈరోజు స్కిల్ యూనివర్సిటీని ముందుకు పెట్టడం జరిగింది అధ్యక్ష. రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన పాత్రకు సంబంధించి ఈరోజు ప్రైవేట్ సంస్థలతో భాగస్వామ్యంతో విశ్వవిద్యాలయాన్ని స్థాపించడానికి అవసరమైన మూలధనం పెట్టుబడి మొదటి మూడు సంవత్సరాల ఆపరేషన్ సమయంలో అవసరమైన విధంగా పునరావృత వ్యయాన్ని కూడా అందించడం జరుగుతుంది అధ్యక్ష. విశ్వవిద్యాలయం యొక్క తాత్కాలిక క్యాంపస్ని కూడా ఉచితంగా కూడా అందజేయబడుతుంది అధ్యక్ష. స్టాఫింగ్ మోడల్ చెప్తా ఉన్నాం అధ్యక్ష. టీచింగ్ ఫ్యాకల్టీలో స్వల్పకాలిక contract faculty, professor, ad hoc faculty, scholars of residence మరియు విజిటింగ్ ఫ్యాకల్టీతో సహా కోర్ మరియు నాన్ కోర్ ఫ్యాకల్టీ మిక్స్ చేసి వారికి కరికులం ఇవ్వబడుతుంది అధ్యక్ష. సుమారు అరవై శాతం మంది అధ్యాపకులు, విజిటింగ్ ప్రొఫెసర్లు మరియు పరిశ్రమల నిపుణులతో కూడి ఉంటారు అధ్యక్ష. విద్యార్థులు విద్య మరియు వాస్తవ ప్రపంచ పరిశ్రమ నైపుణ్యం నుండి ప్రయోజనం పొందేలా వారందరూ కూడా చూడటం జరుగుతుంది అధ్యక్ష. ఈరోజు మనము స్టూడెంట్ అవుట్రీచ్ని ఏ విధంగా తీసుకుందాం, అడ్మిషన్లు ఏ విధంగా చేద్దాం, ప్లేస్మెంట్లు ఏ విధంగా చేయటం జరుగుతుందో, మరి విభిన్న విద్యార్థుల జనాభా ఆకర్షించడానికి ఈ Young India Skill University, social media, అదేవిధంగా డిజిటల్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ ఆఫ్ telanganaని కొత్తగా ప్రారంభం చేయబోతా ఉన్నాం. వారి వాటిని ఆ ప్లాట్ఫామ్ని స్థానిక తెలుగు మరియు ఆంగ్ల వార్తా వార్తాపత్రికలు, ఈవెంట్లు మరియు వర్క్షాప్లను ఉపయోగిస్తాం. మరియు ప్రమోషన్ కోసం పాఠశాలలు మరియు జూనియర్ కళాశాలలు వారిని అందరినీ కూడా భాగస్వాములుగా చేయటం జరుగుతుంది అధ్యక్ష. ప్రవేశ అర్హత మరియు అవసరాల పరిశ్రమ భాగస్వామి ఇన్పుట్తో కోర్సులు వారి ఖరారు చేయబడతాయి. మరియు అదేవిధంగా స్పెసిఫిక్గా వారి ప్రొసీజర్స్ను కూడా నిర్వహించబడతాయి అధ్యక్ష. ప్లేస్మెంట్ అనేది పరిశ్రమ భాగస్వాముల ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్, ఎక్స్టర్నల్ ప్లేయర్ ద్వారా క్యాంపస్ రిక్రూట్మెంట్ మరియు ఇంటర్న్షిప్ల సంస్థల నుండి ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ ద్వారా జరుగుతుంది అధ్యక్ష. మార్కెట్ డిమాండ్కు అనుగుణంగా విద్యార్థుల నియామకాలు సులభతరం చేయడానికి అదేవిధంగా digital employment exchange of Telangana platform కూడా ప్రత్యేకంగా మేము ఉపయోగిస్తాం అధ్యక్ష. ఈ సందర్భంలో ఈ సేలియంట్ ఫీచర్స్ని ఈ సభా దృష్టికి తీసుకొస్తామని అధ్యక్ష. వారి వారి అభిప్రాయాలను, వారి వారి సూచనలు, మరి ఇంకేదైనా ఈరోజు ఈ రాష్ట్ర యువతకు సంబంధించి ఒక కొత్త ఆలోచన, ఒక కొత్త ప్రయోగం, మరి ఈ రాష్ట్ర యువతకు ఉపాధి కల్పించాలనే మా ఆలోచన విధానం, మా ప్రభుత్వ విధానం, మా